ఏఆర్ డీఎస్పీ సుబ్బరాజు తనను కిడ్నాప్ చేశారంటూ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు బాధితుడు అల్తాఫ్. అంబేద్కర్ జిల్లా అమలాపురంలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పదేళ్ల క్రితం చింతపల్లి ప్రసాద్ అనే ఏజెంట్ ద్వారా నాలుగు సెంట్ల భూమిని డీఎస్పీ సుబ్బరాజుకు అమ్మాడు అల్తాఫ్. ఇక ఇప్పుడు అక్కడ స్థలం లేదని చూపించాలని ఏఆర్ డీఎస్పీ సుబ్బరాజు బెదిరించారు. ఈ నెల నాలుగున నలుగురు వ్యక్తులు తనను కిడ్నాప్ చేసినట్టు బాధితుడు ఆరోపించాడు. ఇక అదే రోజు తనతో బలవంతంగా భూమి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంటూ బాధితుడు చెప్పాడు. ఎవరికైనా చెబితే తన కుటుంబాన్ని చంపేస్తానని ఎస్పీ బెదిరించారన్నారు. ఇక అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న భూమితో పాటు తన కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించాలని కోరాడు బాధితుడు అల్తాఫ్.
రెండు వేల పద్నాలుగులో చింతపల్లి ప్రసాద్ అనే ఏజెంట్ ఒక సైట్ మేధా గార్డెన్స్ లో కొనిపించి రెండు నెలల తర్వాత అదే ఏజెంట్ ఆ సైట్ ని వేరే ప్రస్తుతం ఏఆర్డిఎస్పిగా పనిచేస్తున్న సుబ్బరాజు గారికి అమ్మించడం జరిగిందండి. అక్కడ సైట్ చూపించింది నాకు ఆయనే, ఏఆర్డిఎస్పి గారికి చూపించింది కూడా చింతపల్లి ప్రసాదే. అయితే ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత ఏఆర్డిఎస్పి గారు ఆ సైట్ దగ్గరికి వచ్చి నాకు అక్కడ నుండి ఫోన్ చేయించి, నువ్వు అమ్మిన సైట్ ఇక్కడ లేదు, ఒకసారి నువ్వు రా ఇక్కడికి వచ్చి చూపిస్తూ కానీ అని చెప్తే నేను అక్కడికి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన వెంటనే ఆయన ఆ సైట్ ఇక్కడ లేదు, నీ దగ్గర వేరే సైట్ ఉంది, అందులో నాలుగు సెంట్లు నాకు రాసిచ్చేయి అని చెప్పడం జరిగింది. నేను అక్కడ నిర్బంధించి నా ఫోన్ అది లాక్కుని అక్కడ ఉన్న నలుగురు వ్యక్తులకి అప్పచెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. సో నలుగురు వ్యక్తులు దౌర్జన్యంగా నన్ను తిట్టడం, తర్వాత అక్కడ చాలా దౌర్జన్యం చేసి నీ దగ్గర ఉన్న సైట్ ఈ రోజే రాసి ఇవ్వాలి అంటే లేదు, మా పెద్దవాళ్ళతో నేను మాట్లాడుకుంటాను, మా లాయర్ గారితో మాట్లాడతానంటే వినకుండా